Hello friends, welcome to the apps and more channel. ఈ వీడియోలో హెచ్డిఎఫ్సి యొక్క PayZapp అనే యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఏంటంటే ఈ HDFC PayZapp app అనేది ఓన్లీ హెచ్డిఎఫ్సి కస్టమర్సే వాడాలని అయితే ఏమీ లేదు. మిగిలిన బ్యాంక్ కస్టమర్స్ కూడా ఈ PayZapp యాప్ని మిగిలిన యూపీఐ యాప్స్లా కూడా మనం అయితే వాడుకోవచ్చు. So HDFC PayZapp app install చేయాలంటే కనుక మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ PayZapp అనేసి టైప్ చేస్తే కనుక మీకు దాని లింక్ వస్తుంది. లేదా ఇక్కడ మీకు వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా మీకు ఈ PayZapp app యొక్క లింక్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో అక్కడ కూడా మీరు ట్యాప్ చేస్తే కనుక మీకు ఆ లింక్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ PayZapp అని టైప్ చేసి సెర్చ్ చేస్తే కనుక మనకి ఇక్కడ వచ్చేస్తుంది. సో PayZapp UPI, దీనికి మనం ఇక్కడ సింపుల్గా ఇన్స్టాల్ అని క్లిక్ చేయాలి. ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కొంచెం టైం పట్టచ్చు. వన్స్ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అనేసి వస్తుంది. సో ఆ ఓపెన్ మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం let's get started అని వచ్చింది కదా, ఈ బటన్ మీద ఇక్కడ ట్యాప్ చేయాలి. సో దీనిలో ఏంటంటే మనం బిల్స్, రీఛార్జెస్ అండ్ షాపింగ్ అన్నీ కూడా చేసుకోవచ్చు. సో let's get started అనేసి క్లిక్ చేద్దాం. సో ఇక్కడ ముందుగా verify your mobile number. So me bank అకౌంట్తో link అయిన మొబైల్ నెంబర్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ కింద ఉన్న చెక్ బాక్స్లో టిక్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అనేసి ట్యాప్ చేయాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ కొన్ని పర్మిషన్స్ అయితే అలౌ చేయవలసి ఉంటుంది. Allow PayZapp to make and manage phone calls. ఈ ఫోన్ కాల్స్ అనేది మీరు అలౌ చేయొచ్చు, don't allow అని కూడా చెప్పచ్చు, అది మీ ఇష్టము. అలాగే allow PayZapp to send and view S M S messages. So ఇక్కడ మనము ఎస్ఎంఎస్ఎస్కి అలౌ చెప్పాలి, ఎందుకంటే మనకి ఎస్ఎంఎస్లు వస్తాయి కాబట్టి ఓటీపీస్ అవిను. సో ఇక్కడ అలౌ అని చెప్దాము. So provide phone call access కూడా మీరైతే ఫోన్ కాల్ యాక్సెస్ కూడా ప్రొవైడ్ చేయవలసి ఉంటుంది, ఎందుకంటే కేవైసీ అవి చేయాలన్నప్పుడు మీకు ఫోన్ కాల్ యాక్సెస్ కూడా అవసరం ఉంటుంది. సో అలౌ యాక్సెస్ అని చెప్దాము. అలాగే నోటిఫికేషన్స్కి కూడా అలౌ చెప్పాలి. సో ఇక్కడ మనము సెలెక్ట్ the SIM card. ఇప్పుడు మీ మొబైల్లో కనుక డ్యూయల్ సిమ్, రెండు సిమ్ కార్డ్స్ ఉంటే కనుక మీరు మీ బ్యాంక్లో రిజిస్టర్ చేసిన మొబైల్ నంబర్ని ఏ సిమ్లో పెట్టారో, ఏ ఫస్ట్ సిమ్మా సెకండ్ సిమ్మా, అది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సెండ్ ఎస్ఎంఎస్ టు వెరిఫై. ఇప్పుడు ఈ ప్రాసెస్ అవుతున్నప్పుడు మీరు వెనక్కి వెళ్ళడం కానీ లేకపోతే యాప్ని క్లోజ్ చేయడం కానీ చేయకూడదు. మొబైల్ డేటా కూడా ఆన్లో ఉండాలి. సో ఇక్కడ అన్లాక్ PayZapp app అంటే మనం pay PayZapp app once create చేసుకున్నప్పుడు మనం అన్లాక్ చేయడానికి మీరు ఫింగర్ ప్రింట్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా ప్యాటర్న్ అయినా యూజ్ చేయొచ్చు. సో అది మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు.
మీ ఫోన్ ప్యాటర్న్ అక్కడ ఎంటర్ చేయాలి, మీరు ప్యాటర్న్ కనుక సెలెక్ట్ చేస్తే, లేదా ఫింగర్ ప్రింట్ కూడా మీరు ఎనేబుల్ చేయొచ్చు అక్కడ. సో నెక్స్ట్ మీకు let's quickly verify your H D F C bank account details అని అంటున్నారు. సో మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ ఉంటే మీరు ఇక్కడ ప్లీజ్ ప్రొసీడ్ టు వెరిఫై అనొచ్చు, లేదా స్కిప్ ఫర్ now అని కూడా అనొచ్చు. మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ లేకపోతే కనుక ఇక్కడ స్కిప్ ఫర్ now అని క్లిక్ చేయండి. So skip identity verification, you need to verify your identity to access your prepaid wallets or add cards. Yes, skip అనేసి చెప్దాం. సో ఇక్కడ మనము పాన్ డీటెయిల్స్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఈ పాన్ కార్డ్ డీటెయిల్స్ కూడా మీరు do it later అనేసి కూడా మీరైతే చేయొచ్చు. బట్ మళ్ళీ మీరు కేవైసీ అప్డేట్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయవలసి ఉంటుంది. అలాగే పేజాప్ యొక్క వాలెట్ మీరు వాడాలనుకున్నా కూడా మీరు పాన్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ఇప్పుడే మీరైతే కంప్లీట్ చేసుకోవచ్చు, లేదా do it later అని తర్వాత కూడా చేసుకోవచ్చు. సో నేను ప్రస్తుతం ఇప్పుడే ఎంటర్ చేసేస్తున్నాను. సో ఇక్కడ పాన్ కార్డ్ నంబర్, ఆ తర్వాత first name as per PAN, అలాగే మిడిల్ నేమ్, లాస్ట్ నేమ్ రెండింటికి మూడు మూడు బ్లాక్స్ అయితే ఇచ్చారు. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ చెక్ బాక్స్లో మళ్ళీ టిక్ చేయాల్సి ఉంటుంది. దాని మీద సెలెక్ట్ చేస్తే కనుక మీకు ఇక్కడ వెరిఫై పాన్ అనేసి ఇది యాక్టివేట్ అవుతుంది. సో ఈ బటన్ మీద మళ్ళీ క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీ పాన్ అకౌంట్, మీ పాన్ కార్డ్ అయితే వెరిఫికేషన్ అయిన తర్వాత నెక్స్ట్ మీకు ఇక్కడ add a bank account or RuPay credit card అని వస్తుంది. సో మీరు ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి, స్కిప్ ఫర్ now అనేసి కూడా ఉంది. సో స్కిప్ ఫర్ now అంటే కనుక మీకు add bank account later, though you can add bank account later, it is easier to do it now. So ఇప్పుడే మీరు యాడ్ చేసేసుకుంటే కూడా బెటర్. అంచేత ఇది క్యాన్సిల్ చేసేద్దాం, యాడ్ న్యూ అనేసి ఇప్పుడు క్లిక్ చేద్దాము. సో ఇక్కడ మీరు యాడ్ న్యూ బ్యాంక్ అకౌంట్లో ఇక్కడ మనం మీ దగ్గర రూపే క్రెడిట్ కార్డు ఉంటే అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, are me bank అకౌంట్ని ఇక్కడ మీరైతే యాడ్ చేయొచ్చు. సో నేను బ్యాంక్ అకౌంట్ క్లిక్ చేస్తాను. సో ఇక్కడ మీరు మీ సర్చ్ ఫర్ బ్యాంక్ అనే దగ్గర మీరు మీ బ్యాంక్ అకౌంట్ పేరు ఎంటర్ చేసి అప్పుడు మీ బ్యాంక్ అకౌంట్ సర్చ్ చేయొచ్చు. లేదా ఇక్కడ పైన ఉన్న పాపులర్ బ్యాంక్స్లో కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక దాన్ని కూడా మీరైతే ఇక్కడ సెలెక్ట్ చేయొచ్చు. సో ఇక్కడ నేను ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉంది కాబట్టి అది సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ నాకైతే యూపీఐ అకౌంట్ యాడెడ్. సో ఆటోమేటిక్గా మీ అకౌంట్ అయితే మీ బ్యాంక్ అకౌంట్ మీ ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ మీ యూపీఐ అకౌంట్ ఏదైతే ఉందో అది యాడ్ అయిపోతుంది. సో ఇక్కడ గ్రీన్ టిక్ వచ్చింది చూసారు కదా. సో ఈ విధంగా అకౌంట్ అయితే యాడ్ అయింది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ప్రొసీడ్ అనేసి వస్తుంది. సో ఆల్రెడీ నాకు U P I PIN exist for this account అని ఉంది. సో నేను ఆల్రెడీ ఫోన్పే యాప్ అవి యూజ్ చేస్తున్నాను కాబట్టి యూపీఐ పిన్ నేను ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంచాను కాబట్టి ఇక్కడ exist for this bank account అని వచ్చింది.
ఒకవేళ కనుక మీకు ఇప్పటిదాకా యూపీఐ పిన్ అనేది లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్కి, సో అప్పుడు మీకు యూపీఐ పిన్ కొత్తగా ఇక్కడ సెట్ చేసుకునే అవకాశం కూడా మీకు ఇక్కడ ఆప్షన్ వస్తుంది. సో అప్పుడు మీరు మీ యూపీఐ పిన్ ఏదైతే ఉందో అది ఇక్కడ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనము ప్రొసీడ్ అనేసేయాలి. సో ఇక్కడ నెక్స్ట్ మనకి U P I number. So U P I PIN అనేది ఏంటంటే అది మనం పేమెంట్స్ చేసినప్పుడు ఎంటర్ చేస్తాం కదా. సో ఆ ఆ పిన్ నంబర్ ఎంటర్ చేస్తే కనుక మన పేమెంట్ అనేది సక్సెస్ అవుతుంది. బట్ ఈ యూపీఐ నంబర్ అనేది ఏంటంటే అది మన అకౌంట్ నంబర్ లాంటిదే. సో అది మనం ఎవరికైనా ఫ్రెండ్స్కి కానీ వాళ్ళకి షేర్ చేస్తే కనుక వాళ్ళు దానికి పేమెంట్ అనేది అయితే చేయొచ్చు. సో మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలాగో అలాగే యూపీఐకి కూడా ఒక నంబర్ ఉంటుంది. సో ఆ నంబర్ మీరు కావాలంటే చేంజ్ కూడా చేసుకోవచ్చు. సో అది మీకు జనరల్గా బై డిఫాల్ట్ మీ మొబైల్ నంబరే మీ యూపీఐ నంబర్ అయి ఉంటుంది. So I agree to set this number as U P I number అనేసి మీరు క్లిక్ చేస్తే కనుక మీ మొబైల్ నంబరే మీ యూపీఐ నంబర్గా సెట్ అవుతుంది. అలా కాకుండా మీరు use a custom number instead అనేసి కూడా మీ మొబైల్ నంబర్ని మీరు సీక్రెటివ్గా ఉంచుకోవాలనుకుంటే కనుక మీరైతే యూజ్ ఏ కస్టమ్ నంబర్ అనేసి దీని ద్వారా కొత్త యూపీఐ నంబర్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో అప్పుడు మీ యూపీఐ నంబర్ ఏదైతే మీరు క్రియేట్ చేశారో అది మీ యూపీఐ నంబర్గా స్టోర్ అవుతుంది, మీ ఫోన్ నంబర్ కాకుండాను. అలా కాకుండా మీకు ఫోన్ నంబరే వాడాలంటే కనుక మీరు ఇక్కడ యూజ్ ఫోన్ నంబర్ ఇన్స్టెడ్ అనేసి కూడా మీరైతే సెలెక్ట్ చేయొచ్చు. ఇక్కడ యూపీఐ నంబర్ మీరు ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు యూజ్ ఫోన్ నంబర్ ఇన్స్టెడ్ అనేసి కూడా మీరైతే సెలెక్ట్ చేయొచ్చు. సో ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళాం కదా, యూజ్ ఫోన్ నంబర్ ఇన్స్టెడ్ అంటే మళ్ళీ బ్యాక్ పేజ్లోకి వచ్చింది. సో ఇక్కడ మీరు ఈ బాక్స్ ఏదైతే ఉందో దాని మీద ట్యాప్ చేస్తే కనుక అది సెలెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మనం I agree to set this number as U P I number అనేసి అయితే వచ్చింది. సో ఇక్కడ క్రియేట్ యూపీఐ నంబర్ అనేసి దాని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి your mobile number is set as U P I number అనేసి వచ్చింది. ఇప్పుడు యూపీఐ నంబర్ అయితే క్రియేట్ అయింది. అలాగే ఇక్కడ మన యూపీఐ ఐడి అనేది కూడా మీకు అక్కడ డిస్ప్లే అవుతుంది. సో మీరు ఈ యూపీఐ ఐడి కూడా మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ షేర్ చేస్తే కనుక వాళ్ళు యూపీఐ ఐడికి కూడా మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో నెక్స్ట్ మనం ప్రొసీడ్ అనేసి క్లిక్ చేద్దాం. సో ఇప్పుడు ఈ పేజ్లో ఏంటంటే ఆల్రెడీ మనం ఇప్పుడు యాడ్ చేసిన బ్యాంక్ అకౌంట్ అయితే మీకు కనిపిస్తుంది. అలాగే మీరు ఇంకో బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేయాలంటే ఇక్కడ యాడ్ న్యూ అనే ఆప్షన్ ద్వారా మీరైతే కొత్త బ్యాంక్ అకౌంట్ని మరొకటి యాడ్ చేసుకోవచ్చు. లేదా మీరు క్రెడిట్ కార్డ్స్ కూడా ఇక్కడ క్రెడిట్ కార్డ్ మీద ట్యాప్ చేస్తే కనుక మీరు ఇక్కడ యాడ్ రూపే క్రెడిట్ కార్డ్ అనేసి యాడ్ న్యూ అనేసి మీరు కొత్త కార్డ్ని మీ క్రెడిట్ కార్డ్ని కూడా మీరు ఇక్కడైతే యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఇందాక ఏదైతే మన బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసామో అది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ దాని ఇక్కడ యాడ్ న్యూ అనేసి క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ఈ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో మనం ఆల్రెడీ యాడ్ చేసుకున్న అకౌంట్ కాకుండా మరొకటి కూడా యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి మనం యాడ్ చేయొచ్చు.
ఇది ఆప్షనల్లే, మీకు యాడ్ చేయాలంటే చేయండి, లేకపోతే మీరు సింగిల్ బ్యాంక్ అకౌంట్తో కూడా మీరైతే PayZapp అకౌంట్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు క్రెడిట్ కార్డ్ని కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ రూపే క్రెడిట్ కార్డ్ అనేసి వచ్చింది కదా, సో ఇక్కడ ఈ విధంగా రూపే క్రెడిట్ కార్డ్ కూడా మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనమైతే ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేసుకున్నాము. అలాగే మీకు ఈ మీ యాడ్ చేసిన బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఎలాగా చూడాలంటే కూడా దాని మీద ట్యాప్ చేస్తే కనుక మీకు ఇక్కడ వ్యూ బ్యాలెన్స్ అని వస్తుంది. సో దీన్ని బట్టి కూడా మీరైతే బ్యాలెన్స్ అనేది చూసుకోవచ్చు. సో వ్యూ బ్యాలెన్స్ అనగానే మీకు ఇక్కడ మీ six digit U P I pin or four digit U P I pin ఏదైతే మీ బ్యాంక్ అకౌంట్కి మీరు సెట్ చేసుకుని ఉంచారో అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్లోని బ్యాలెన్స్ అయితే మీరు ఇలా డిస్ప్లే అవుతుంది, అది మీరు చూసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ నుంచి యూపీఐ పిన్ మార్చుకోవాలన్నా కూడా చేంజ్ యూపీఐ పిన్ అనేసి కూడా మీకైతే ఆప్షన్ వస్తుంది. ఆర్ ఒకవేళ యూపీఐ పిన్ మర్చిపోతే కనుక ఫర్గాట్ యూపీఐ పిన్ ద్వారా కూడా మీరైతే కొత్త యూపీఐ పిన్ని సెట్ చేసుకోవచ్చు. ఆర్ ఈ బ్యాంక్ అకౌంట్ని మీరు డిలీట్ చేయాలంటే కూడా పేజ్ యాప్లోంచి రిమూవ్ అకౌంట్ ద్వారా మీరైతే బ్యాంక్ అకౌంట్ని ఈ PayZapp యాప్లోంచి డిలీట్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరైతే మీ PayZapp అకౌంట్ని అయితే మీరైతే యాక్టివేట్ చేసుకున్నారు. సో ఇప్పుడు మీరు కావాలంటే ఇక్కడ PayZapp ప్రీపెయిడ్ కార్డ్ అనేది ఒకటి మీకు వర్చువల్ కార్డ్ అయితే మీకు ఒకటి వస్తుంది. సో దాన్ని కూడా మీరు యూజ్ చేసి మీరు ఒక వాలెట్లా యూజ్ చేయొచ్చు ఆన్లైన్ పేమెంట్స్ చేయడానికి. సో దానికోసం అయితే మీరు దాని మీద క్లిక్ చేసి ఇక్కడ డన్ అనేసి క్లిక్ చేయాలి. సో ఇక్కడ మీకు జస్ట్ ఒక సేఫ్టీ టిప్స్ అయితే ఇస్తున్నారు. సో ఎప్పుడు కూడా మీ ఓటీపీ కానీ పిన్ కానీ మీకు వచ్చినవి ఎప్పుడు మీరైతే పేమెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి మీరు ఎవరికి షేర్ చేయక్కర్లేదు. మీరు పేమెంట్ చేయాల్సి వచ్చినప్పుడే మీకైతే ఓటీపీ ఆర్ పిన్ అనేది అవసరం ఉంటుంది. సో రిసీవ్ చేసుకోవడానికి మీకు అవసరం ఉండదు. అండ్ ఎవరైనా కూడా అనాథరైజ్డ్గా మీకు మీ ఓటీపీ కానీ పిన్ కానీ చెప్పండి అంటే కనుక మీరు అస్సలు వాళ్ళు ఎవరికి మీ ఆ డీటెయిల్స్ అయితే రివీల్ చేయకూడదు, అవి ఎవరికి అవసరం ఉండదు. సో అది తప్పకుండా ఫ్రాడ్ అనేసి మీరైతే తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే third party screen sharing apps కానీ అలాగే సస్పిషియస్ లింక్స్ మీద కూడా క్లిక్ చేయకండి. మీకు తెలియని వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా లింక్స్ వచ్చాయంటే కనుక వాటిని క్లిక్ చేయకండి. అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్ కూడా ఈమెయిల్లో కానీ ఫోన్ కాల్స్లో కానీ ఎస్ఎంఎస్లో కానీ ఏవి షేర్ చేయకూడదు. అలాగే use your device lock for PayZapp as an additional security. అంటే ఇప్పుడు మీరు డివైస్ ఓపెన్ చేయడానికి ఏదైతే మీరు ప్యాటర్న్ అది యూజ్ చేస్తారు కదా, సో అది మీ స్క్రీన్ లాక్గా మీరు PayZapp app కూడా యూజ్ చేసుకోండి అనేసి అయితే ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. సో ఇక్కడ మనం ఓకే అని క్లిక్ చేద్దాము. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఈ PayZapp app అనేది అయితే మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకున్నాము. ఇక్కడ మీకు రెగ్యులర్ యూపీఐ యాప్స్ కనుక మీరు వాడుతుంటే మీకు ఐడియా ఉంటుంది. అదర్వైజ్ ఇక్కడ మీకు తెలియకపోతే కనుక ఇక్కడ స్కాన్ ఎనీ క్యూఆర్ కోడ్ అనేసి ఉంది కదా, సో దీని ద్వారా ఏంటంటే మనం అది క్లిక్ చేస్తే కనుక మీ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీరు పేమెంట్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ పే ఎనీ వన్ ఆప్షన్ ద్వారా మీరు ఎవరిదైనా మొబైల్ నెంబర్కి కానీ వాళ్ళ పేరు కానీ మీరైతే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి పేమెంట్స్ అనేవి అయితే మీరు చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ ట్రాన్స్ఫర్స్ అనేవి కూడా మీరు ఇక్కడ నుంచి చేయొచ్చు. మీకు తెలిసిన వాళ్ళకి కానీ లేకపోతే ఏమన్నా ఇంకేదైనా పేమెంట్స్ చేయాలన్నప్పుడు డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి కూడా మీరైతే ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ చెక్ బ్యాలెన్స్ ద్వారా మీరు మీ బ్యాలెన్స్ని చెక్ చేసుకోవచ్చు. బిల్స్ అండ్ రీఛార్జెస్ ఆప్షన్స్లో కూడా మీకైతే రకరకాల బిల్స్ ఏవైతే ఉన్నాయో credit card, debit card bills, phone bills, mobile bills, అలాగే డిటిహెచ్ రీఛార్జ్లు, ఫాస్టాగ్ రీఛార్జెస్ ఇవన్నీ కూడా మీరైతే దీంట్లో చేసుకోవచ్చు. అలాగే మీరు PayZapp వాలెట్లో మనీ యాడ్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ ఈ PayZapp wallet అనేది క్లిక్ చేస్తే కనుక ఇక్కడ మీకు యాడ్ మనీ అనే ఆప్షన్ వస్తుంది. సో ప్రస్తుతం వాలెట్ బ్యాలెన్స్ అయితే జీరో ఉంది. ఇక్కడ మీరు యాడ్ మనీ అని చెప్పి వాలెట్లో మనీ అనేది అయితే యాడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకి హండ్రెడ్ రూపీస్ యాడ్ చేస్తున్నాను. సో అది మీరు ఏ బ్యాంక్ అకౌంట్ని లింక్ చేసుకున్నారు ఈ వాలెట్ PayZappలో, సో అందులోంచి మీ వాలెట్లోకి అయితే PayZapp వాలెట్లోకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఇక్కడ పే హండ్రెడ్ అని చేస్తే కనుక మళ్ళీ మీరు ఏదైతే యూపీఐ పిన్ సెట్ చేసుకుని ఉంచారో ఆ అకౌంట్కి అది ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. చూసారు కదా, ఇక్కడైతే hundred rupees paid to PayZapp wallet అని వచ్చింది. నెక్స్ట్ మీకు జస్ట్ ఈ స్క్రీన్ కూడా రావచ్చు, రేట్ చేయమనేసి PayZapp యాప్ని మీరు రేట్ చేయమనేసి అయితే వచ్చింది. మీరు కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకుని నెంబర్ ఆఫ్ స్టార్స్ సెలెక్ట్ చేసి సబ్మిట్ అనొచ్చు, లేదా not now అని కూడా క్లిక్ చేయొచ్చు. సో ఇప్పుడు చూసారు కదా, మన వాలెట్లో హండ్రెడ్ రూపీస్ అయితే ఇప్పుడు యాడ్ చేసాము. సో మళ్ళీ వ్యూ హోమ్ అనేసి ఇక్కడికి వెళ్దాము. ఇక్కడ చూస్తే కనుక మీకు ఇక్కడ వాలెట్లో ఇందాక జీరో రూపీస్ ఉండింది కదా, ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ అనేది వాలెట్లో యాడ్ అయింది. ఈ బ్యాలెన్స్తో కూడా మీరు పేమెంట్స్ అనేవి అయితే చేసుకోవచ్చు. సో ఇలా సింపుల్గా మనమైతే ఈ హెచ్డిఎఫ్సి యొక్క PayZapp app అనేది మీ ఏ బ్యాంక్ అకౌంట్ అయినా కూడా మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు, not only H D F C bank. And మన రెగ్యులర్ యూపీఐ వాలెట్ లాగే యూపీఐ అకౌంట్ లాగే మనం దీన్ని వాడుకోవచ్చు. ఇక్కడ మీరు మీ ప్రొఫైల్ యాక్సెస్ చేయాలంటే కనుక మీకు ఇక్కడ లెఫ్ట్ టాప్ కార్నర్లో మీకు మీ ఇనిషియల్స్ కనిపిస్తాయి, మీ పేరు యొక్క ఇనిషియల్స్. సో దాని మీద ట్యాప్ చేయవలసి ఉంటుంది. ట్యాప్ చేస్తే కనుక మీకు మీ పేరు అలాగే మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, అలాగే అకౌంట్ మేనేజ్మెంట్ అనేసి కూడా మీకు ఇక్కడ వస్తుంది. సో ఇక్కడ మీకు ప్రొఫైల్ అండ్ క్యూఆర్ కోడ్ అవి మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు ఇక్కడ మీ పేరు కనిపిస్తుంది. పేరులో మీది ఏదైనా తప్పు ఎంటర్ చేస్తే కనుక ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ వస్తుంది. దాని ద్వారా మీరు పేరుని ఎడిట్ చేసుకుని కరెక్ట్గా ఎంటర్ చేయొచ్చు. అలాగే ఇక్కడ మీకు ఫోన్ నంబర్ కనిపిస్తుంది, అది మీరు చేంజ్ చేసే ఎడిట్ చేసే ఫెసిలిటీ అయితే లేదు. అలాగే మీకు నెక్స్ట్ మీ ఈమెయిల్ ఐడి ఏదైతే మీరు ప్రొవైడ్ చేశారో అది మీకు ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఆ ఈమెయిల్ ఐడి మీరు వెరిఫై కూడా చేయొచ్చు. వెరిఫై అని క్లిక్ చేస్తే కనుక మీకు ఈమెయిల్ ఐడి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అవుతుంది. సో ప్రస్తుతం అయితే అన్వెరిఫైడ్గా ఉంది. సో ఇక్కడ ఈమెయిల్ వెరిఫికేషన్ అంటే enter the email I D where you would like to receive the verification link అనేసి వచ్చింది. సో మీకు ఇక్కడ ఈమెయిల్ ఐడి అనేది ఇక్కడ మీరు ప్రొవైడ్ చేస్తే కనుక సెండ్ వెరిఫికేషన్ లింక్ అనాలి, లేదా కంటిన్యూ విత్ గూగుల్ అనేసి కూడా మీరైతే ఈ ఈమెయిల్ ఐడి అనేది వెరిఫికేషన్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ లాగౌట్. లాగౌట్ చేయాలంటే కనుక మీరు ఈ యాప్లోంచి ఇక్కడ లాగౌట్ అని కూడా చేసేయచ్చు. మళ్ళీ బ్యాక్కి వెళ్దాం. ఇక్కడ అకౌంట్ మేనేజ్మెంట్లో కేవైసీ స్టేటస్ అనేది ఇక్కడ మినిమం కేవైసీ కంప్లీటెడ్ అనేసి అయితే కనిపిస్తుంది. సో దాని మీద ట్యాప్ చేద్దాం. ఇక్కడ complete K Y C, complete your K Y C on PayZapp to earn more benefits అంటే ఇంకా మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ కావాలంటే కనుక మనం ఫుల్ కేవైసీ చేస్తే మనకి ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనేవి అయితే వస్తాయంటున్నారు. ఆ బెనిఫిట్స్ ఏమిటంటే wallet balance up to two lakhs దాకా మనం అయితే మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే మర్చెంట్స్కి కూడా పే అనేది చేయొచ్చు. ఎందుకంటే బేసిక్ కేవైసీలో చూస్తే కనుక వాలెట్ బ్యాలెన్స్ అనేది టెన్ థౌజండ్ దాకే మనం మెయింటైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మినిమం కేవైసీ ఏదైతే మనం చేసి ఉంచామో అది కంప్లీటెడ్ అనేసి అయితే కనిపిస్తుంది. సో దాంతో మీరు వాలెట్లో అయితే టెన్ థౌజండ్ దాకా పెట్టుకోవచ్చు. బట్ ఫుల్ కేవైసీ చేస్తే కనుక మీకు టూ ల్యాక్స్ దాకా మీరు వాలెట్లో అనేది ఉంచుకోవచ్చు. సో వాలెట్లో మనీ ఉంచడం ద్వారా ఏంటంటే మీరు పేమెంట్స్ చేసిన ప్రతిసారి పిన్ అనేది ఎంటర్ చేయవలసిన అవసరం ఉండదు. అండ్ ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా ఇంకా ఫాస్టర్గా మీ పేమెంట్స్ అనేవి అయితే ప్రొసీడ్ అవుతాయి. సో అంతగా మీరు ఫుల్ కేవైసీ చేయాలనుకుంటే కనుక ఇక్కడ గెట్ స్టార్టెడ్ అనేసి క్లిక్ చేయొచ్చు. దానికోసం డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే డెబిట్ కార్డ్, మీ డెబిట్ కార్డ్ నంబరు, అలాగే కస్టమర్ ఐడి అనేది మీరు దగ్గర పెట్టుకుని మీరు ఈ ఫుల్ కేవైసీ ప్రాసెస్ అనేది అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. బట్ అది కంప్లీట్గా ఆప్షనలేను, మీరు కావాలంటే చేసుకోండి. నెక్స్ట్ మీకు ఇక్కడ అకౌంట్స్ అండ్ కార్డ్స్ ఏవైతే మీరు లింక్ చేసి ఉంచారో అవి మీకు ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అలాగే మీ పాస్బుక్ అనేది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. పాస్బుక్ అంటే మీరు ఈ పేజ్ యాప్ ద్వారా చేసిన ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ మీకైతే కనిపిస్తాయి. సో నేను ఇందాక పేజ్ యాప్ వాలెట్లో మనీ వేశాను కాబట్టి ఆ ట్రాన్సాక్షన్ ఇక్కడ కనిపిస్తుంది. ఇంకా పేమెంట్స్ ఏమీ చేయలేదు కాబట్టి జీరో రూపీసే మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్స్లో అయితే కనిపిస్తుంది. వాలెట్ ట్రాన్సాక్షన్లో హండ్రెడ్ రూపీస్ అయితే కనిపిస్తుంది. సో అలాగే ఇక్కడ మనకి యాప్ సెట్టింగ్స్ అండ్ ఇన్ఫో అని కూడా ఉంది. సో ఇక్కడ కూడా మీకైతే యాప్ లాక్ సెట్టింగ్స్, అలాగే నోటిఫికేషన్ సెట్టింగ్స్ ఇవన్నీ కూడా మీరైతే ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు క్యాష్ పాయింట్స్ అండ్ ఆఫర్స్ అనేసి రివార్డ్ సెక్షన్లో మీరు ఏదన్నా మీకు క్యాష్ బ్యాక్స్ అవి వస్తే కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తాయి.
సో అలాగే మీ కొన్ని క్యాష్ పాయింట్స్ అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇందులోంచి కూడా మీరు ఏమైనా మీరు రిడీమ్ చేసుకోవచ్చు. అలాగే మీకు హెచ్డిఎఫ్సి క్రెడిట్ కార్డ్ కావాలంటే కనుక పిక్సెల్ అనేసి వీళ్ళు the born digital range of credit cards అనేవి హెచ్డిఎఫ్సి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో అది కూడా మీకు ఇక్కడ కావాలంటే కనుక మీరు ఈ Pixel credit card, digital credit card అనేది మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో చూసారు కదా ఎన్నో ఫీచర్స్తో ఈ PayZapp యాప్ అనేది అయితే మనం చూసారు కదా ఎలాగ ఎన్ని మల్టిపుల్ ఫీచర్స్తో ఈ PayZapp యాప్ అనేది అయితే మనం యూస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్కి కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో పెడితే కనుక దానికైతే రిప్లై ఇస్తాను. Thank you.